ಕಾರ್ಯಕ್ರಿಗೆ ವಿಚಿನ ಪ್ರತ್ಯೇಕ ಕೃತಜ್ಞತೆ

అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు నర్సీపట్నం నర్సీపట్నంలో మన ఎన్టీ రామారావు గారు స్టేడియంలో వాకర్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కలిపి భోగి మంట కార్యక్రమం పెట్టేందుకు చాలా ఆనందంగా ఉంది వారికి అభినందనలు తెలియజేస్తాను ఈ సందర్భంగా నర్సీపట్నం ప్రాంతం వాళ్ళకే కాదు రాష్ట్ర అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను చాలా సంతోషంగా ఉంది కనుమరుగవుతున్నటువంటి మన సాంప్రదాయాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసడం కోసం వాక్రస్కల్ప సబ్జెక్ట్ చేస్తున్న ఈ కార్యక్రమానికి అభినందన అందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది ఏ పండుగ వచ్చినా తెలుగు పండుగలు ఏ పండుగలు వచ్చినా అందరం కూడా మన భార్య పిల్లలతో ఆనందంగా ఉండాలని ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి ప్రజలందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది సంక్రాంతి కనువ అంటే మందు కొట్టడమే కాదు చాలా ఫ్యాషన్ మారిపోయింది పండగ అంటే మందు కొట్టడం అది కాదు మన సాంప్రదాయం సరదాలు ఉంటాయి ప్రతి వాళ్ళు సరదా ఉంటాయి కాదన్నాం కానీ పండగ వాతావరణం రావాలి ఆ గ్రామంలో ఇవాళ రాత్రి నుంచి మీరు టీవీలో చూస్తుంటారు లేదో హైదరాబాద్ నుంచి తెలుగు వాళ్ళు అందరూ లక్షలాది మంది ఇంటికి వస్తున్నారు రోడ్లు ఖాళీ లేవు హైదరాబాద్ నుంచి విశాఖపట్నం శ్రీకాకుళం వరకు రోడ్లు ఎక్కడ ఖాళీ లేవు ఎందుకు వస్తున్నారు సరదాగా రావట్లేదు కష్టపడి అన్ని గంటలు ప్రయాణం చేసుకుంటూ కుటుంబంతో ఆనందంగా సంక్రాంతి పండగ చేసుకోవాలని ఆనందం దానికోసం వస్తున్నారు అంతే మన ఊర్లో వాతావరణం కూడా పండగ వాతావరణం తీసుకురావడం కోసం మన ప్రయత్నం చేయాలి వాళ్ళు చూశారు ఇవాళ వేషధారంలో వచ్చారు అందరూ తాడిపోయి దయించి అందరూ వేసాధారంలో కూడా ఉండి చించోరు వచ్చేవారు ఉడబుడలు వచ్చేవారు కొమ్మదాసులు వచ్చేవారు ఇప్పుడు మా అయిపోతారు ఈ కూడా మళ్ళీ మనం చేస్తే పిల్లలకి ఇప్పుడు మన ఈ పిల్లలకి సంక్రాంతి అని తెలియాలి కదా చిన్నపిల్లలకి మనం చెప్పాలా మనం మనం పోయిన తర్వాత ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు ఈ సాంప్రదాయాలు వాళ్ళు తెలియాలా మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి వీళ్ళు చెప్పాలా అది సాంప్రదాయం అంటే దాన్ని అందరం కూడా పాటించి ఈ సాంప్రదాయాన్ని పెంచడం కోసం తెలుగు సాంప్రదాయాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం తెలుగు సాంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లడం కోసం మనందరం ప్రయత్నం చేద్దాం అలాగే మన అయ్య స్వామి ఉత్సవాలు రేపు నుంచి ఉన్నాయి రెండు రోజులు రేపు ఇంటి కూడా ఆ ఉత్సవాలని మనందరం జయప్రోజన చేద్దాం ఏంటంటే సాయంత్రం ప్రతి సాయంత్రం కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి రెండు రోజులు అందరం కూడా భార్య పిల్లలతో వచ్చి రెండు మూడు గంటల ప్రోగ్రామ్స్ చూసి అందరం కూడా ఆనందంగా ఇంటికి వెళ్ళడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ అని ఈ ప్రోగ్రామ్స్ అయ్యప్పసం ప్రోగ్రామ్స్ కాదు నర్సీపాట్లలో ఏ ప్రోగ్రామ్ జరిగినా సాంప్రదాయ ప్రోగ్రాం ఏం జరిగినా తెలుగుదనం పోయే ప్రోగ్రాం ఏం జరిగినా అందరం కూడా పార్టిసిపేట్ చేద్దాం భార్య పిల్లలతో వచ్చి సరదాగా రెండు గంటలు ఎంజాయ్ చేద్దాం ఏముంది ఉంది నెక్స్ట్ రెండోది ఏంటంటే ఉగాది మర్చిపోయాం నేను మన చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడాను మనకి ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి పంచాయతీలు పద్నాలుగు వేలు ఉన్నాయి పద్నాలుగు వేల పంచాయతీల్లో కూడా ఉగాది జరగవలసిందే అని చెప్పాను నేను ఆర్డర్ ఇవ్వమన్నాను జీవో మనం అయితే ఉగాది కూడా చేయట్లేదు ఎవరు కొన్ని గ్రామాల్లో ఏముందండి గుడ్లో కూర్చొని ఒక అరగంట ఉగాది పచ్చడి తిని వెళ్ళిపోతున్నాం తప్పే ఉంది అంచేత జీవో కూడా ఇవ్వండి అది ప్రతి పంచాయతీలో కూడా ఆ ఊళ్ళో పెద్దలందరూ కూర్చొని ఉగాది పూజ చేసి ఉగాది పచ్చడి తిని అప్పుడు వెళ్ళాలా దానికి మీరు జియో ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది అంచేత జి అదే పక్కన పెట్టండి కనీసం మనం నర్సీపట్న ప్రాంతంలో మన అందరం కలిపి అన్ని ఊళ్ళో కూడా నేను చెప్తే అందరికీ కవులు నేను ప్రతి పంచాయతీ రామ్ కోళ్ళలో కూడా ఉగాది పచ్చడి పండగ జరగవలసిందే దానికి మనందరకు సహకరిద్దామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చి ఈ భోగి మంటని ప్రారంభించే అవకాశం ఇచ్చినటువంటి వాకర్స్ క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను డిజైన్ మరి సైట్ ఇప్పటి టైం పడుతుంది ఎంత ప్రాజెక్ట్ అది